Hi friends, welcome to Godhavari vlogs. ఈరోజు మనం నర్సీపట్నం వెళ్ళే రోడ్ నర్సీపట్నం చూసొద్దాం. మనలో చాలామందికి ఊరు పేర్లు తెలుసు, కానీ ఆ ఊరు ఎలా ఉంటుంది, వెళ్ళే రోడ్స్ ఎలా ఉంటాయి అనేది చాలామందికి తెలియదు. అందుకని చెప్పేసి నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను.
పచ్చందనమే పచ్చదనమే తొలి తొలి వలపే పచ్చదనమే, పచ్చిక నవ్వుల పచ్చదనమే, ఎదకు సంవతం చెలి ఎదకు సంవతం చెలి.
అలానే మీలో ఎవరికైనా ఊరు పేర్లు తెలుసు కానీ ఆ ఊరు ఎలా ఉంటుంది, ఎలా వెళ్ళాలి, వెళ్ళే రోడ్స్ ఎలా ఉంటాయి అనేసి తెలుసుకోవాలనుకుంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి ఊరి పేరు.
చందనమే పచ్చదనమే, ఎదిగే పరువం పచ్చదనమే, నీ చిరునవ్వు పచ్చదనమే, ఎదకు సంవతం చెలిమే, ఎదకు సంవతం చెలిమే, ఎదకు సంవతం చెలిమే.
నేను కన్ఫామ్గా ఆ ఊరు వీడియో నేను చేసి పెడతాను. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నర్సీపట్నం వెళ్ళడానికి మన రాజమండ్రి నుంచి వెళ్ళినా లేదా వైజాగ్ నుంచి వచ్చినా, ఇటు రంపచోడవరం నుంచి వెళ్ళినా, ఎటు నుంచి వెళ్ళినా సరే రోడ్స్ అయితే చాలా బాగుంటాయి.
కంకి చిలకమ్మ ఎర్ర ముక్కు, ఎర్ర ముక్కులే పిల్లవాకు, పూవె పూసిన ఎర్ర రోజా పూత గులాబీ పాదం.
స్పెషల్గా చెప్పాలంటే లొకేషన్స్, కొండలు, చెట్టులు, పచ్చదనం చాలా అంటే చాలా బాగుంటుంది. రంపచోడవరం నుంచి నర్సీపట్నం వచ్చే రోడ్డు అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మొత్తం అంతా ఘాట్ రోడ్డు, అడవి మధ్యలో ఉంటుంది.
ఎర్రాని రూపం ఉడికే కోపం, ఎర్రాని రూపం ఉడికే కోపం, సంధ్యావర్ణ మంత్రాలు వింటే ఎర్రని పంట పాదమంటే, కాంచనాల జిలుగు పచ్చ, కొండ బంతి గోరంత పచ్చ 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 పచ్చ.
ఆ రోడ్డు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా చెట్టు పైన చెట్టు. నేను వెళ్ళిన ప్రతిసారి ఈ చెట్టు పైన తాటి చెట్టు ఎలా వచ్చిందబ్బా అని ఆలోచిస్తూ ఉంటాను. మీరు కూడా చూడండి, కింద ఒక చెట్టు, ఆ చెట్టు పైన తాటి చెట్టు.
మసకే పడితే మరకత వర్ణం, అందం చందం అలిగిన వర్ణం. సఖియా చెలియా కౌగిలి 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 చెలి పండు, సఖియా చెలియా నీ ఒంటే సొంటే తొణికిన తొలి పండు. అలలేని సాగర వర్ణం, ముయిలేని అంబర వర్ణం, మయూరగళమే వర్ణం,
లొకేషన్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయి.
తొలి వర్ణం.
ఊదాపు రెక్కలపై
ఏజెన్సీ ప్రాంతం కావటం వలన కొంచెం మబ్బు వేసినా చాలు ఊరికనే వర్షం పడిపోతుంటుంది ఇక్కడ. అలానే సమ్మర్లో కూడా
చేరే ఈ
చల్లగా ఉంటుందని చాలామంది అనుకుంటారు, కానీ సమ్మర్లో ఇక్కడ చాలా అంటే చాలా వేడిగా ఉంటుందండి. ఎందుకంటే నేను అన్ని సీజన్లో నేను తిరుగుతూ ఉంటాను కాబట్టి నాకు తెలుసు, సమ్మర్లో చాలా హాట్గా ఉంటుంది. వెళ్ళే రోడ్లో చెట్లు అవి ఉంటాయి కాబట్టి చల్లగానే ఉంటుంది, కానీ సిటీలో అయితే మాత్రం చాలా హాట్గా ఉంటుంది.
రాత్రి నలుపే రంగు నలుపే, వానాకాలం మొత్తం నలుపే, కాకి రెక్కల్లో కారు నలుపే, కన్నే కాటుక కళ్ళు నలుపే,
ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళినా రైట్ తీసుకున్నా నర్సీపట్నం ఊళ్ళోకి అయితే వెళ్ళొచ్చు. ఇది నర్సీపట్నం ఎంట్రన్స్ అన్నమాట. చూశారు కదా నర్సీపట్నం ఎలా ఉంటుంది ఏంటో చూడండి.
కుంతల నలుపే,
కేవలం నేను మెయిన్ రోడ్ మాత్రమే చూపిస్తాను, ఊరు ఎలా ఉంటుంది అని ఒక ఐడియా రావడం కోసం.
నీలాంబరాల కుంతల నలుపే. కౌగిలి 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 చెలి పండు, సఖియా చెలియా, నీ వంతే సొంతే తొణికిన తొలి పండు. తెల్లని తెలుపే ఎద తెలిపే, వానలు కడిగిన తుమి తెలుపే, తెల్లని తెలుపే ఎద తెలిపే, వానలు కడిగిన తుమి తెలుపే, ఇరుకను పాపల కథ తెలిపే, ఉన్న మనసు తెలిపే, ఉడుకు మనసు తెలిపే, ఉడుకు మనసు తెలిపే.
PVR cinema hall అండి, ఆపోజిట్లో బస్ స్టాండ్ ఇది. ఇక్కడ నుంచి మనం రైట్ వెళ్తే వైజాగ్, అనకాపల్లి, లెఫ్ట్ వెళ్తే లంబసింగి, భద్రాచలం ఇటు వెళ్ళొచ్చు. ఇదంతా main road, Narsipatnam main road ఇదంతా. ఇక్కడనే హోటల్స్, రెస్టారెంట్స్ అన్నీ ఉంటాయి. వింటర్ సీజన్ అయితే అసలు రోడ్స్ అవి ఖాళీ ఉండవు, ఎందుకంటే లంబసింగి మరియు అరకు వెళ్ళే టూరిస్టులతో ఫుల్గా ఉంటాయి. ఒక విధంగా చెప్పాలంటే వింటర్లో చాలా అంటే చాలా పెద్ద మార్కెటే జరుగుతుంది ఇక్కడ. చాలా అంటే చాలా పెద్ద బిజినెస్ జరుగుతుంది. రెస్టారెంట్లు కానీ ఏం ఖాళీ ఉండవు, వింటర్ ఫుల్గా ఉంటుంది ఊరంతా. ఇక్కడ నుంచి మనం భద్రాచలం వెళ్ళొచ్చు, అరకు వెళ్ళొచ్చు, లంబసింగి వెళ్ళొచ్చు, పాడేరు, సీలేరు. ఇక్కడ నుంచి రైట్కి వెళ్తే లంబసింగి, సీలేరు, అరకు వెళ్తుంది. స్ట్రైట్గా వెళ్తే కేడీపేట, అడ్డతీగల, రంపచోడవరం, భద్రాచలం స్ట్రైట్గా వెళ్తే వెళ్తుంది.
కొద్దిగా ఎదరికెళ్ళిన తర్వాత మళ్ళీ మనం యూటర్న్ తీసుకొని వెనక్కి వెళ్ళొచ్చు. మనం తుని నుంచి వచ్చిన బస్ స్టాండ్ సెంటర్ నుంచి ఈసారి వెనక వైపు ఏముందో చూపిస్తాను, అటు సైడ్ వెళ్ళి. ఓకే, మనం మళ్ళీ యూటర్న్ తీసుకొని వెనక్కి వెళ్తున్నాము. ఇందాక మనం వచ్చిన రోడ్డే ఇది. ఈ మధ్యలో వర్షం వచ్చింది. ఇదంతా మెయిన్ రోడ్డు. వింటర్ సీజన్ అయితే అసలు ఖాళీ ఉండనే ఉండవు రోడ్స్ అన్నీ కూడాను. మనం వచ్చేటప్పుడు ఇటు నుంచే వచ్చాము. ఇదంతా మెయిన్ రోడ్డు. ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి, అన్నీ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ అన్నీ ఉన్నాయి. ఇందాక మనం ఇటు నుంచి వచ్చాము, పీవీఆర్ ఉంది కదా, ఇటు సైడ్ నుంచి వచ్చాము. ఈసారి ఇటువైపు ఎలా ఉందో చూసొద్దాము. ఇలా వెళ్తే చోడవరం, పాడేరు, అనకాపల్లి, వైజాగ్, అడ్డ రోడ్డు ఇటువైపు నుంచి వెళ్ళొచ్చు.
And what is any life if not the pursuit of a dream? The dream of peace, the dream of achievement, the dream of hearing someone say these words when they really, truly mean them.
ఈ రోడ్డు స్ట్రైట్ వెళ్తే వైజాగ్, అనకాపల్లి వెళ్తుంది. రైట్కి వెళ్తే కోటవురట్ల అడ్డు రోడ్డు వెళ్తుంది. అలానే లెఫ్ట్కి వెళ్తే చోడవరం.